గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఎంపీ ఉన్నాయి కదండి, ఇరవై ఐదు ఇరవై ఐదు గురించి మాట్లాడుకుందాం. అట్లనే అమలాపురం రాపాక వరప్రసాద్ గారు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి గంటి హరీష్ గారు, ఆయన బాలయోగి గారు తనయుడు. అట్లనే కాంగ్రెస్ నుండి జంగా గౌతమ్ గారు. ఇది ఈజీగా టీడీపీ, జనసేన, బీజేపీ గెలిచే సీటు. అట్లనే నెక్స్ట్ అనకాపల్లి లోక్సభ నుంచి ముత్యాల నాయుడు గారు, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే కాంగ్రెస్ నుంచి వేగి వెంకటేష్ గారు. ఇది కూడా ఎక్కువగా బీజేపీకే ఛాన్స్ ఉంది. అట్లనే anathapuram anathapuram శంకర్ నారాయణ గారు, అంబికా లక్ష్మీనారాయణ గారు టీడీపీ నుంచి, మల్లికార్జున గారు కాంగ్రెస్ నుంచి. అట్లనే anathapuram ఈజీగా టీడీపీ నగ్గి సీట్లు anathapuram కూడా ఉంటుంది. ఎందుకంటే anathapuram ఏరియాలో తాడిపత్రి అన్నీ కూడా ఎక్కువగా టీడీపీ, జనసేన వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఈ సీటు కూడా ఎక్కువగా నగ్గే అవకాశం ఉంటుంది. అట్లనే అరకు ఈజీగా వైసీపీ నగ్గే సీటు అరకు. తనూజరాణి గారు డాక్టర్ గారు, ఆమె కూడా ఈజీగా నగ్గుతారు. అట్లానే కొత్తపల్లి గీత గారు బీజేపీ టీడీపీ అభ్యర్థి బీజేపీ కింద పోటీ చేస్తుంది. అట్లానే బాపట్ల, ఇది రాజధాని ఏరియాలో ఉండదు కాబట్టి కృష్ణప్రసాద్ గారు టీడీపీ నుంచి, అలాగే నందిగం సురేష్ గారు, అలాగే జీ జేడి శీలం గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీకి అవకాశం ఉంది. అట్లనే చిత్తూరు చిత్తూరు కుప్పంలో ఉన్నది కాబట్టి, కుప్పం నియోజకవర్గం ఉంది కాబట్టి ఇది టఫ్ ఫైట్లో ఉంది. అలాగే దగ్గుమల్ల ప్రసాదరావు గారు టీడీపీ నుంచి, అలాగే రెడ్డప్ప గారు వైసీపీ నుంచి, అట్లానే జగపతి గారు కాంగ్రెస్ నుంచి. అలాగే ఏలూరు పుట్ట మహేష్ గారు, ఆయన రాయలసీమ మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న పుట్ట వాళ్ళ అబ్బాయి పుట్ట మహేష్ గారు. అట్లనే టీడీపీ నుంచి కనుమూరి నాగేశ్వరరావు గారు, వైసీపీ నుంచి కనుమూరి నాగేశ్వరరావు గారు అబ్బాయి సునీల్ గారు. అలాగే లావణ్య కావూరి, ఈమె ఏలూరు నుంచి బరి బరిలో ఉన్నారు కాంగ్రెస్ నుంచి. ఇది కూడా ఎక్కువగా టీడీపీ జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది. గుంటూరు కన్ఫామ్గా chandrasekhar గారు విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా టికెట్ ట్రై చేయరు, కానీ అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చారు. కిలారి వెంకటరోశయ్య గారు వైఎస్ఆర్సీపీ నుంచి. అట్లాగనే హిందూపూర్, ఇది టైట్ ఫైట్. శాంత గారు వైసీపీ నుంచి, బీకే పార్థసారథి గారు టీడీపీ నుంచి, షహీన్ గారు కాంగ్రెస్ నుంచి. అలాగే కడప, ఇది ఈజీగా వైసీపీ నగ్గే సీ సీటు. భూపేష్ రెడ్డి గారు టీడీపీ నుంచి, అలాగే వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి గారు, అలాగే షర్మిల గారు. ఇక్కడ షర్మిల గారు గట్టిగా చీల్చారంటే చెప్పలేం, కానీ చీల్చకపోతే మాత్రం ఎక్కువగా వైసీపీకి అవకాశం ఉంది. కాకినాడ శనంశెట్టి సూర్య గారు సునీల్ గారు, ఆయన రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి ఓటమి చెందారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ నుంచి ఓటమి చెందారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి. ఇలాగ త్రీ టైమ్స్ ఓడిపోయారు. ఫోర్త్ టైం ఏమవుద్దో చూడాలి. అక్కడ ఉదయ శ్రీనివాసరావు గారు జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఇది కూడా పల్లంరాజు గారు కాంగ్రెస్ నుంచి, ఇది కూడా ఎక్కువ జనసేనకు వచ్చే అవకాశం ఉంది. కర్నూలు లోక్సభ నుంచి రామయ్య గారు, అలాగే నాగరాజు గారు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి రామయ్య గారు, కాంగ్రెస్ నుంచి. ఇది కూడా కర్నూలు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈజీగా నగ్గే సీటు. అట్లానే మచిలీపట్నం డాక్టర్ సింహాద్రి chandrasekhar గారు, వల్లభనేని వంశీ బాల వల్లభనేని బాలశౌరి గారు, ఇది కూడా జనసేన ఎక్కువగా అవకాశం ఉండే సీటు. గోపాలకృష్ణ గారు కాంగ్రెస్ నుంచి ఉంటారు. అలాగే నంద్యాల నంద్యాల బ్రహ్మానంద బ్రహ్మానంద రెడ్డి గారు ఈజీగా గెలిచే సీటు ఇది కూడా వైఎస్ఆర్సీపీ. శబరి గారు టీడీపీ నుంచి, అలాగే నరసింహ యాదవ్ గారు వైసీపీ నుంచి ఉన్నారు. అలాగే నరసాపురం శ్రీనివాసవర్మ బీజేపీ నుంచి, అలాగే గూడూరి ఉమాబాల వైసీపీ నుంచి, నందారావు గారు కాంగ్రెస్ నుంచి. ఇది ఎక్కువగా బీజేపీ అవకాశం ఉంది. రఘురామకృష్ణరాజు గారు అయితే ఈజీగా ఉన్న ఇప్పుడు టఫ్ ఫైట్లో ఉంది ఈ సీటు. నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, అట్లానే డాక్టర్ అనిల్ కుమార్ గారు, ఆయన నెల్లూరు నుంచి నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే కింద రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నారు. ఈ సీటు కూడా టైట్ ఫైటే. నెల్లూరు లోక్సభ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈజీగా గెలిచే సీట్ ఇది. అలాగే విజయసాయి రెడ్డి గారు వైఎస్ వైఎస్ఆర్సీపీ నుంచి, అలాగే కొప్పుల రాజు గారు కాంగ్రెస్ నుంచి. ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ, సుధాకర్ రెడ్డి గారు కాంగ్రెస్. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు టఫ్ ఫైటే ఉంది ఇది. రాజమండ్రి లోక్సభ రాజమండ్రి లోక్సభ గూడూరు శ్రీనివాసరావు గారు, అలాగే పురంధేశ్వరి గారు బీజేపీ నుంచి, గిడుగు రుద్రరాజు గారు కాంగ్రెస్ నుంచి. ఇది కూడా ఎక్కువగా బీజేపీ నగ్గే అవకాశం ఉంది. రాజం లోక్సభలో మిథున్ రెడ్డి గారు ఈజీగా నగ్గిన సీట్ ఇది. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి టఫ్ ఫైట్ అనుకున్నా కానీ ఈజీగా మిథున్ రెడ్డి గారు నగ్గే అవకాశం ఉంది. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు ఈజీగా గెలిచే సీటు టీడీపీ నుంచి. అలాగే పేరాడ తిలక్ గారు కొంచెం పోటీ చేస్తారు కానీ లాస్ట్కి ఈజీగా విజయం సాధించే సీట్ ఇది రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం. తిరుపతి గురుమూర్తి గారు వైసీపీ, వరప్రసాద్ గారు జేఎస్పీ, బీజేపీ, టీడీపీ, అలాగే ఆయన బీజేపీ సింబల్ మీద పోటీ చేస్తున్నారు. అలాగే చింతామోహన్ గారు కాంగ్రెస్ నుంచి, ఇది కూడా ఎక్కువ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. విజయనగరం బెల్లాన chandrasekhar గారు, అప్పల నాయుడు గారు, అలాగే బొబ్బిలి శ్రీని గారు కాంగ్రెస్ నుంచి. ఇది కూడా టైట్ ఫైట్లో ఉంది, ఎవరు నగ్గుతారో చెప్పలేం. విజయవాడ ఈజీగా కేశినేని చిన్ని గారు విజయం సాధిస్తారు. కేశినేని నాని గారు వైసీపీ నుంచి, భార్గవ్ కాంగ్రెస్ నుంచి. విశాఖపట్నం మెతుకుపల్లి భరత్ టీడీపీ నుంచి, సత్యరెడ్డి గారు, బొత్స ఝాన్సీ గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే సీటు. ఇరవై ఐదు నియోజకవర్గాలు చెప్పాను కదా, ఎక్కువగా మాత్రం టీడీపీ గెలిచే సీట్లు ఇవి. ఎందుకంటే కూటమి ఓటు చేరట్లేదు ఓటు చేరట్లేదు బీజేపీ, టీడీపీ, జనసేన ఉండటం వలన పోల్ మేనేజ్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా ఈ సీట్లన్నీ కూడా టీడీపీకి వచ్చే అవకాశం ఉంది.